బ్రహ్మాండంగా గడిచినటువంటి సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏ సందర్భంలో అయితే ప్రభుత్వానికి ఏదన్నా వారి నిర్ణయాలు కానీ లేదా వారు చేతకంతనం వల్ల ఏదైనా పని జరిగితే ఆ సందర్భంలో డైవర్షన్ చేయడానికి, ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక ఇష్యూని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని నిందించి, గత ప్రభుత్వాలను నిందించి పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తాలూకా ఒక పనితీరుగా మారిపోయింది. ఈరోజు మీ ముందుకు రావడానికి, ప్రజలకు కొన్ని విషయాలు చెప్పడానికి గల కారణం ఏంటంటే, మీ అందరికి గుర్తుందో లేదో, నాలుగు నెలల క్రితం, నాలుగైదు నెలలు నాలుగైదు మాసాల క్రితం పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ సంబంధించి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సెక్కీతో, Solar Energy Corporation of India అంటే సెక్కీ సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్కి సంబంధించినటువంటి సంస్థ, ఆ సంస్థకు సంబంధించి ఆ సంస్థతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు యూనిట్కి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ అనేటువంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తే, ముఖ్యంగా ఎల్లో మీడియా ఎంత గగ్గోలు పెట్టిందంటే, ఇందులో ఏదో అవినీతి జరిగిపోయింది, లక్ష కోట్ల రూపాయలు ఇందులో అవినీతి జరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఎన్నికల ప్రచారంలో, ఆ ఎన్నికల ప్రచారం కాదు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ప్రజల ముందుకు వచ్చి సెక్కీతో జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి ఒప్పందం వల్ల రాష్ట్రానికి ఎంత నష్టం కలుగుతూ ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ఒక దుష్ప్రచారాన్ని ఓ పది పదిహేను రోజుల పాటు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి బహుశా దేశ చరిత్రలో ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో చేసుకున్నటువంటి ఒప్పందం దేశంలో అనేక రాష్ట్రాలు సెక్కీతో ఒప్పందం చేసుకుంటే అత్యంత తక్కువ రేటుకి చేసుకున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి సోలార్ పవర్ కొనుగోలు చేసినటువంటిది దేశంలోనే అత్యంత తక్కువ రేటుకి చేసుకుంది. ఈరోజు కొత్తగా మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సంవత్సర కాలంలో అనేక అవినీతి కార్యక్రమాలకు పాల్పడినటువంటి ప్రభుత్వం కొత్తగా మళ్ళీ పదకొండు వేల కోట్ల రూపాయలు ఒక పెద్ద స్కామ్కి వీరు తెరతీశారనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి సెక్కీతో ఒప్పందం చేసుకుంటేనే గగ్గోలు పెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు యాక్సిస్ అనేటువంటి సంస్థతో నాలుగు రూపాయల అరవై పైసలకి నాలుగు వందల మెగావాట్లు ఇరవై ఐదు సంవత్సరాలకు ఒప్పందం చేసుకుంది. మరి మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మేము ఒప్పందం చేసుకుంటేనే ఏదో నష్టం జరిగిపోయింది, ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అవినీతికి పాల్పడిందని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకి మీరు ఏ రకంగా ఆ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు? తద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ఖజానాకి దాదాపు సంవత్సరానికి రెండు వందల పది కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ఈరోజు మీరు మోపారు. అంటే రాష్ట్ర ఖజానా కంటే ఇందులో మీరు ఎంత కొట్టేశారు, మీ తాలూకు వాటా ఎంత? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి నాలుగు రూపాయల అరవై పైసలకి రెండు రూపాయల పదకొండు పైసలు తేడా ఉంది కదా. మరి ఈ రెండు రూపాయల పదకొండు పైసలు ఎక్కువకి ఎందుకు కొనుగోలు చేశారు? మరి దీనివల్ల పడినటువంటి అదనపు భారం, రాష్ట్ర ఖజానా మీద పడినటువంటి అదనపు భారానికి ఏం సమాధానం చెప్తారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి ఆరోపణలకు ఏం సమాధానం చెప్తారు? వీటన్నిటికీ కూడా ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో దాదాపు ఏడు రూపాయలకి ఆరు రూపాయలు తొంభై పైసలు, ఆరు రూపాయలు తొంభై ఐదు పైసలకి ఒప్పందాలు చేసుకున్నటువంటి గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆరు రూపాయలు ఆరు రూపాయలు తొంభై పైసలు కూడా చేసుకున్నారు. ఇప్పుడు సోలారు పవర్కి సంబంధించి మేము చేసుకున్న ఒప్పందాన్ని ప్రశ్నించేటువంటి పరిస్థితుల్లో అనేక సంస్థలు, అనేక మీడియా సంస్థలు, అసలు ఆశ్చర్యం ఏంటంటే ఈ ఒప్పందం జరిగినా ఏ టీవీ ఏ ఛానల్లో చూపించిపోవడం అనేటువంటిది, ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి ఛానల్స్ అంటే వాళ్ళు కనబడట్లేదా, లేదా అదనపు భారం ప్రజల మీద ఖజానా మీద పడినా సరే చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది లేదు కాబట్టి మేము మాట్లాడమని చెప్పి అనుకుంటారా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని ఆర్టికల్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, పేపర్లో, ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో ఇలా రకరకాలైనటువంటి ఆర్టికల్స్, పదుల కొద్ది ఆర్టికల్స్, దాదాపు ఒక పదిహేను ఇరవై రోజులైతే ఇంక వేరే పని లేనట్టు పదుల సంఖ్యలో రోజు దీని మీద ఆర్టికల్స్. రాష్ట్రానికి తీవ్ర నష్టం, అధిక ధర ఎందుకంటే అడ్డగోలు వాదన, అంతర్జాతీయ స్థాయిలో జగన్ అవినీతి, అవినీతి ఒప్పందానికి అడ్డగోలుగా సమర్థన, ఇలా రకరకాలైనటువంటి హెడ్డింగ్స్ పెట్టి అత్యంత తక్కువ ధరకు మేము ఒప్పందం చేసుకుంటే మా ప్రభుత్వంలో దాన్ని ఈ రకంగా నిందించారు. మరి ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకి ఏం సమాధానం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు? కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏం సమాధానం చెప్తాయి? మరి ఎవరికి లబ్ధి చేకూర్చడానికి ఒప్పందాలు చేసుకున్నారు? దీని మీద నుంచి పడేటువంటి అదనపు భారం రాష్ట్రానికి నష్టం కలిగిస్తూ ఉంది. ఇరవై సంవత్సరాల పాటు ఈ రేటుని భరించాలి. ఇరవై సంవత్సరాలకి అదనంగా మరో పదకొండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ఖజానా మీద భారం పడతా ఉంది. ఎన్నికల ముందేమో నాణ్యమైనటువంటి విద్యుత్ ఇస్తాం, రేట్లు పెంచాం, యూనిట్ ధరలు పెంచాం అని చెప్పి చెప్పి వచ్చినటువంటి ప్రభుత్వం సంవత్సరంలో పదిహేను వేల కోట్ల రూపాయలు అదనపు భారాన్ని రాష్ట్ర ప్రజల మీద పడేసింది. మీ అందరికీ తెలుసు, మూడు నెలల క్రితం పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని కూడా చేపట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని, పెంచినటువంటి ఈ విద్యుత్ ధరలు ఏవైతే యూనిట్ ఛార్జెస్ ఉన్నాయో వాటిని తగ్గించాలని చెప్పి ప్రతిపక్షం మా పని మనం చేస్తూ ఉన్నాం. మీరు అడ్డగోలుగానేమో మీరు ఒప్పందాలు చేసుకుంటారు, డబ్బులు కాజేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు, భూములేమో రూపాయికి ఇచ్చేస్తారు, ఊరు పేరు లేనటువంటి కంపెనీకి ఏమో అరవై ఎకరాల రూపాయికి ఇచ్చేస్తారు. ఏం చేస్తున్నారు అంటే ఓన్లీ ఈ సంవత్సర కాలంలో కేవలం ఏ రకంగా దోపిడీ చేయాలి, ఏ రకంగా డబ్బులు కొట్టేయాలనేటువంటి దాని మీద పెట్టినటువంటి దృష్టి ఈ రాష్ట్రంలో పేదవాడు, పేదవాడి సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టకపోవడం అనేటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయం. సింహాచలంలో మనం చూసాం ఏ రకమైనటువంటి పనులు చేస్తారో, దానివల్ల ఎంతమంది ప్రాణాలు పోయాయో. ఒకరి మీద యాక్షన్ తీసుకున్నారండి? కమిటీ వచ్చింది, మాట్లాడింది, వెళ్ళిపోయింది. క్లియర్ కట్గా కాంట్రాక్టర్ చెప్పాడు, మా మీద ఒత్తిడి తీసుకుని వచ్చి పనులు చేయించారండి, నిలబడదన్నా సరే బలవంతంగా పనులు చేయించారండి. అంటే ప్రభుత్వం ప్రభుత్వం తాలూకు పనితీరు మీద శ్రద్ధ లేదు, చేసేటువంటి పనుల మీద శ్రద్ధ లేదు, చేస్తున్నటువంటి ఒప్పందాలు సరే మాకు నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి కాబట్టి మేము ఏం చేసుకున్నా పర్వాలేదు అనేటువంటి ఆ బరితెగింపు, రాష్ట్ర ఖజానాకి గండి కొట్టేటువంటి కార్యక్రమం. రెండు రూపాయలు పది పైసలు తేడా యూనిట్ మీద.
అయినా మనం మాట్లాడం, సమాధానం చెప్పం. అసలు యాక్చువల్గా ఈ ప్రపోజల్స్ ఏమైనా వచ్చినప్పుడు ఏపీఈఆర్సీకి పంపించి వారి తాలూకు అంగీకారం తీసుకొని ఈ కొనుగోళ్ళు అనేటువంటివి సహజంగా జరుగుతాయి. ఈ ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ అన్నింటినీ తీసుకొని సెక్షన్ వన్ జీరో ఎయిట్ అనేటువంటి ఏదైతే సెక్షన్ ఉందో వాళ్ళ మీద ఇలా తీసుకోవాలనేటువంటిది వాళ్ళ మీద వాళ్ళని ప్రెజర్ చేస్తూ ఈ సెక్షన్ వాడి ఒప్పందం చేసేసుకున్నారు. పక్క రాష్ట్రాలు ఏమో తక్కువ కొంటాయి, మనం మాత్రం ఎక్కడ లేనటువంటి రేట్లకి మనం కొంటాం. అడిగితేనేమో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి గారి సంబంధించినటువంటి పాత ఒప్పందాలు మీకు అవసరమైతే అది ఎక్కువ రేటు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఇంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడి సంవత్సర కాలంలో ఒక పక్క శాండు, ఒక పక్క ల్యాండు, ఒక పక్క బెల్ట్ షాపులు, ఇంకొకటి రెండు కాదు అన్ని రకాలైనటువంటి అవినీతిలో ఎన్ని రకాలు ఉన్నాయో, అవినీతి చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలని సంవత్సర కాలంలో వాడు వాడుతూ ఉన్నారు. పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి గారి స్థానం నుంచి కింద స్థాయి కార్యకర్త వరకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త వరకు, కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తల వరకు ఎక్కడ మరి దేనికి అవకాశం లేదు. సంక్షేమం అనేటువంటి మాటకి అసలు ఆ పదాన్నే డిక్షనరీలో తీస్తుంది ప్రభుత్వం. కేవలం అవినీతి అవినీతి అవినీతి, మరొకటి లేదు మా ప్రభుత్వంలో అనేటువంటి దానికి ఈ సంవత్సర కాలం తాలూకు పరిపాలన ఒక నిదర్శనం. దీనికి సమాధానం చెప్పాలి ప్రజలకి. ఆ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి ఆరోపణలకు క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు మీరు చేసుకున్నటువంటి ఒప్పందానికి ప్రజలకి సంజాయిషీ ఇవ్వాలి. తద్వారా ఎంత భారం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పెడతా పడతా ఉందో, మీరు మోపినటువంటి ఈ భారం వల్ల మీకెంత లబ్ధి చేకూరుతా ఉందో, తద్వారా మీరు ఇందులో ఎంత కాజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రజల ముందు పెడతాం. ప్రభుత్వాన్ని సమాధానం చెప్పమని అడుగుతాం. పరిపాలన మీద శ్రద్ధ పెట్టమని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం భారతదేశం. ఏం చేస్తాం, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు, సంవత్సరం అయింది, నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. వీరు చేసినటువంటి తప్పుల్ని ఎప్పటికప్పుడు ప్రజల దృష్టిలో పెడతా ఉంటాం. వీరు చేస్తున్నటువంటి అవినీతి ప్రజల దృష్టిలో పెడతా ఉంటాం. మీ వల్ల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని వారికి గుర్తు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తాం. ప్రభుత్వం ప్రభుత్వం తాలూకా నిర్ణయాల్ని వెనక్కి తీసుకునేటువంటి విధంగా వారి తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ఒప్పందాలు, వారి అవినీతి ఒప్పందాలు వీటన్నిటిని కూడా ప్రశ్నించేటువంటి కార్యక్రమం బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసేటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టేటువంటి కార్యక్రమం చేస్తుంది. ఏదేమైనప్పటికీ మీరు చేసినటువంటి ఈ అవినీతి దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు స్కామ్ ఇది. రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు కొనాల్సింది మీరు ఆ రోజు మా మీద ఆరోపణ చేశారు. ఓ పది పైసలకో ఇరవై పైసలకో తక్కువ కొనండి. సరే, ఆ రోజు మా మమ్మల్ని రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు కొన్నారు, గో రెండు రూపాయలు ముప్పై పైసలకో రెండు రూపాయలు ఇరవై పైసలకు మేము కొన్నామని చెప్పుకోవడానికి. మేము రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు కొంటే మీరు రెండు రూపాయలు నాలుగు రూపాయలు అరవై పైసలు కొన్నారు. అప్పటికి చెప్పాను ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేవు మా టైంలో, ఐఎస్టీఎస్ ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేవు, ఏవి లేవని చెప్పినా సరే అవన్నీ ఉన్నాయని చెప్పి తప్పుడు ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని డిఫేమ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. చివరికి నిరూపించలేక ఆ అబద్ధాన్ని నిజం చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు, చేత కాలేదు. ఈరోజు తిరిగి మీరు ఈ కార్యక్రమాలన్నింటికి కూడా మీరు ముందడుగు వేశారు. మీరు ఎక్కడి నుంచి అమరావతి ఒక స్కాము, ఈ ఒప్పందాలు ఒక స్కాము, విశాఖపట్నంలో ఇచ్చినటువంటి భూములు ఒక పక్క లూలుకు అంటారు, ఒక పక్క ఒర్సాకు అంటారు, రూపాయికే భూములు ఇచ్చేస్తారు. ఇలా పెద్ద ఎత్తున మీరు చేస్తున్నటువంటి అవినీతి భాగోతాలు అన్నీ కూడా ప్రజల ముందు పెడతాం, ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరు చేస్తున్నటువంటి ఈ నిర్ణయాల్ని వెనక్కి తీసుకునేటువంటి విధంగా మీ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి బాధ్యత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నా. Thank you.
Sir Amaravati sir Amaravati సందర్భం
ఏంటమ్మా మళ్ళీ చెప్పు, ఎక్కడ జరిగింది? ఎవ అందుకనే ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకి సంవత్సరం అయింది, మా మీద అనేక ఆరోపణలు చేశారు, నిరూపించమనండి. వాళ్ళ చేతిలో అధికారం ఉంది కదా, మీ చేతిలో ఉంది కదా అధికారం. ఏ రంగాల్లో మేము చేస్తాం అనేటువంటి అభిప్రాయం వారికి ఉంటే సంవత్సరం నుంచి వారు అధికారంలో ఉన్నారు, చెప్పమనండి. ఏదైనా ఒకటైనా రుజువు చేశారో చెప్పమనండి. నేనేమంటున్నానంటే మా మీద ఆరోపణ చేశారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా మీద, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా మీద ఆరోపణ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నెల రోజుల పాటు ఈ సెక్కి ఒప్పందాన్ని అన్ని వాళ్ళకి సంబంధించినటువంటి మీ టీవీల్లో, మీ ఛానల్స్లో, వాళ్ళకి సంబంధించినటువంటి పత్రికల్లో నడిపారు. మీ పత్రికలో, ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి అవినీతి భాగోతం ఇదని చెప్పి మీ పత్రికలు రాశారు. మరి నువ్వు కూడా సమాధానం చెప్పాలి కదా ఇప్పుడు మీ మీ బాస్ని అడిగి, సార్ మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి కొంటే ఆయన్ని మనం ప్రశ్నించాం, మరి ఇప్పుడు నాలుగు రూపాయల పరిస్థితి నాలుగు రూపాయలు అరవై పైసలు మన బాస్ కొన్నాడు, మనం ఏం చేద్దామని చెప్పి అడగాలి కదా. అది నేను అడిగేది. ఇందులో పెద్ద లాజిక్ అవసరం లేదు. రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి జగన్మోహన్ రెడ్డి గారు కొంటే ప్రశ్నించినటువంటిది అవినీతి అన్నటువంటి పత్రికలు, ఛానల్స్ ఈరోజు మీ బాసు నాలుగు రూపాయలు అరవై పైసలకి అదే రేటుకి ఈరోజు యూనిట్ కొంటే ఎందుకు మీరు మాట్లాడలేదు అనేటువంటిది మా ప్రశ్న. దానికి నువ్వు సమాధానం చెప్తే మిగిలిన నీ ప్రశ్నలు నేను సమాధానం చెప్తాను. Thank you. ఏమో అవన్నీ తర్వాత మాట్లాడదాం, దీని గురించి చెప్పు.
సార్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి జరిగిన సభలో చంద్రబాబు నాయుడు గారితోనే మేము రాబోయే అమరావతి నిర్మాణానికి కలిసి పనిచేద్దాం, మనమే నిర్మించాలి, మనమే చేయాలని అన్నారు. మీరు అవినీతి ఆరోపణల మీద ఆయన మీద చేశారు. ఇప్పుడు ఆయన ఆయన దృష్టిలో లేరా?
ఎవరి మీద ఎవరి మీద ఎవరి మీద చేశాను?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారని మీరు అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు ముగ్గురు ఒక రాజ వాళ్ళు ముగ్గురు వాళ్ళు ముగ్గురు ఒక కూటమి.
ప్రధాని ప్రధాని గారు ఆయన రెండు ఆరోపణలు పెట్టుకున్నారు ముఖ్యమంత్రి.
ఆ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు. జాకీర్ హుస్సేన్ తెలుసా నీకు? మొన్నే కాలం చేశారు, చాలా బాగా తబలా కొడతాడు. మొన్న అమరావతి సమావేశంలో ఒకరికొకరు కొట్టుకున్నారు తబలా.
సార్, ఐదేళ్ళుగా మీరే కొట్టారు తబలా.
ఏ ఎవ్వరికి కొట్టలేదు. మా నాయకుడు అడిగినట్టు మర్చి చూపించండి. విశాఖపట్నంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇష్యూస్ కోసం అడిగినట్టు నిన్న మీటింగ్లో ఎవరైనా అడిగారేమో అడగండి. స్టీల్ ప్లాంట్ గురించి ఎవరైనా మాట్లాడారా? ఏడిచ్చారు? చూ చూపించు ఒకసారి, రా ఒకసారి నువ్వు నేను వెళ్ళి మాట్లాడదాం. నువ్వు ఒకసారి మైక్ పెట్టి తీసుకెళ్ళి, నువ్వు ఒకసారి వెళ్ళి మైక్ పెట్టమ్మా. ఆ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ మా నోటి దగ్గర మైక్ పెట్టు, నీకు సమాధానం చెప్తారు నీకు. మొన్న అమరావతిలో జరిగినటువంటి చెల్లికి జరగాలి పెళ్లి మళ్ళీ మళ్ళీ ఏదైతే ఉందో ఈ పునఃప్రారంభం, దాంట్లో వేదిక మీద ఏం జరిగిందంటే ఒకరికొకరు తబలా కొట్టుకున్నారు తప్ప రాష్ట్రానికి ఏం కొత్తగా ఇచ్చారు అనేటువంటి చెప్పమనండి. సో ఇవన్నీ కాదు, సరే వాళ్ళు నాలుగు పడుకున్నారంటే ముగ్గురు ఒక రాజకీయ పార్టీ, ఎవరిని ఎవరు తిట్టుకుంటారు చెప్పండి. వాళ్ళు మూడు ముగ్గురు కలిసి ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. ఆయనేమో వీళ్ళు ఇచ్చినటువంటి సీట్ల వల్ల ఆయన అధికారంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు మంచోడు కాదని చెప్తాడా? ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి గురించి ఏం మాట్లాడారు ఒకసారి టీవీలో ఏమంటావేంటి? లేదా మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు, వాళ్ళ కొడుకుని ఏమన్నారు, అది ఏమంటారా? చూదు అన్నీ. అందుకనే అంటే పాత ఇంకేం లేనట్టయితే
సార్, ఐదేళ్ళుగా మీరు ఎందుకు నిర్లక్ష్యం చేశారండి అమరావతిని?
దేనికి అమరావతి నిర్లక్ష్యం చేయడం ఏంటి?
మరి
మేము ఇచ్చినట్టు మేము కంటిన్యూ చేసాం దాన్ని, మేము కంటిన్యూ చేసాం.
ఏం చేశారు సార్?
అమరావతి మూడు రాజధానుల్లో అదొక అదొక పార్ట్ మాకు. విశాఖపట్నం, అమరావతి, కర్నూలులో అమరావతి ఒకటి. మేమేం అమరావతి కాదని చెప్పలేదు ఎప్పుడును. కానీ మేము అమరావతి మాత్రమే ఎప్పుడు అనలే.
మూడు ముక్కలు
అమరావతితో పాటు విశాఖపట్నం, కర్నూలు అన్నాం తప్ప అమరావతి ఒకటే అని ఎప్పుడు అనలేదు మేము. సరే సరే నువ్వు అన్నట్టే అదే అదే అయ్యి అనుకుందాం.
జరిగిన ఎన్నికల్లో మూడు రాజధానులకి రెఫరెండం కానేటువంటి అంశాన్ని
చెప్పాను కదా చెప్పాను కదా నేను నేను ఓడిపోయిన మొదటి రోజు చెప్పాను నేను నేను ఓడిపోయిన మొదటి రోజు చెప్పాను నేను. మీరు ఉన్నారా లేదో సరే దాని మీద మేము మేము చర్చిస్తాం, పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. మేము చెప్తామని చెప్పాను కదా, మేము పార్టీలో మాట్లాడుకొని నిర్ణయం తీసుకొని మళ్ళీ ప్రజల ముందుకు వెళ్తాం.
ఇచ్చారు, అందుకనే మాకు మళ్ళీ మళ్ళీ చర్చించుకుంటున్నాను కదా, మళ్ళీ దాంతో వెళ్తామని చెప్పలేదు నేను.
మీ ఉత్తరాంధ్రలో ఎట్టాయి విశాఖపట్నం కోసం మాట్లాడలేదు మీరు.
ఏ ఏది ఏమైనప్పటికీ శ్రీ విశాఖపట్నం ఏం జరిగింది ఇప్పుడు ఈరోజు? విశాఖపట్నం గడిచినటువంటి సంవత్సర కాలంలో ఎలా నష్టాన్ని చేకూరుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం కదా. లాస్ట్ వన్ ఇయర్లో అరవై ఎకరాల భూమి, పదిహేను ఎకరాల భూమి లూలుకి ఇచ్చింది, అరవై ఎకరాల భూమి వర్షాకి ఇచ్చింది. రెండు కలిపి ఐదు వేల కోట్ల రూపాయల ల్యాండ్ వాల్యూ. అది ఎలా అరవై పైసలకి ఇచ్చేస్తారా? అరవై అరవై రూపాయలకి ఇచ్చేస్తారా?
పెట్టుబడులు ఉపాధి వస్తుంది అంటున్నారు కదా, మీరు మరి
చెప్పు చెప్పు. సంవత్సరంలో ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఈ మొదటి సంవత్సరంలో ఐదు లక్షల ఉద్యోగాలు ఎక్కడ చూపించు? నాలుగు లక్షల ఉద్యోగాలు అంటే ఎంత బాగా చెప్తావు నువ్వు మాత్రం, ఎంత బాగా మాట్లాడతావు అమ్మా.
సార్ ఐదేళ్ళు వస్తాయి కానీ
మేము అదే మాట చెప్తే నే నే నేను నేను అదే మాట ఆ రోజు చెప్తే నన్ను హేళన చేశారు, ట్రోల్ చేశారు, అన్నీ చేశారు. ఇప్పుడు నువ్వంటే అన్నీ ఒకసారి వచ్చేస్తాయి, ఐదు సంవత్సరాల తర్వాత వస్తాయి అంటున్నావు.
ఐదేళ్ళు కదా ఇవ్వగలరు
అంటే ఐదు ఐదో సంవత్సరంలో ఇస్తావు ఇరవై లక్షల ఉద్యోగాలు అంతేనా?
లోపిస్తారు.
మొదటి సంవత్సరం ఎన్ని ఇచ్చావు చెప్పు. యావరేజ్ నాలుగు లక్షలు కదా, మొదటి సంవత్సరం నాలుగు లక్షలు ఇచ్చేయాలి కదా.
ఉపాధి పరంగా అయితే స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు డిఎస్సి ప్రకటించే పదహారు వేలు, కానిస్టేబుల్ పోస్టులు మూడు వేలు, పంతొమ్మిది వేల పోస్టులు ప్రకటించామని చెప్తున్నారు ప్రభుత్వం.
మేము రెండు లక్షల యాభై వేల మందికి ఇచ్చాం ఉద్యోగాలు, వాలంటీర్లు చెప్పాను, దాంతో కలిపి ఐదు లక్షలు.
ఏమి వాలంటీర్గా మరి
లక్ష ముప్పై వేల మంది విలేజ్ సెక్రటేరియట్, వార్డు సెక్రటేరియట్ లక్ష ముప్పై వేల మంది, ముప్పై ఐదు వేల మంది మెడికల్ స్టాఫ్, యాభై వేల మంది ఆర్టీసీ. నువ్వు లింగ లింగ మీద పదివేల మంది తీసుకుని వచ్చి నువ్వు ఏం సమ్మ ఏం ఏం చెప్తావు నువ్వు? నువ్వు ఏ అది సి ప్రతిదానికి గెలిపోవటంలో అనేటువంటి నువ్వు ప్రతిదానికి బేరీ చేయకు. ఇప్పుడు మేము కట్టిన పోర్ట్లు, మేము కట్టిన ఎయిర్పోర్టు, మేము కట్టిన మెడికల్ కాలేజీలు, మేము కట్టిన విలేజ్ సెక్రటేరియట్లు, మేము కట్టిన రైతు భరోసా కేంద్రాలు, మేము చేసినటువంటి కార్యక్రమాలు, మేము నడుపుతున్నటువంటి, మేము పెట్టినటువంటి ఈ విలేజ్ వార్డు సెక్రటేరియట్ కార్యక్రమాలు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసి అన్ని మంచి చేసి ఓడిపోయాం.
కూటమి వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. మీకంటే సచివాలయంలో
వాళ్ళు కట్టారు సచివాలయం. ఏ సచివాలయం కట్టారు?
టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు ఐదేళ్ళు నిర్లక్ష్యం చేస్తారు.
ఏదేది
టిడ్కో ఇల్లు కూడా ఆపేశారు మీ హయాంలో, పూర్తి చేయలేదు.
మీరు చెప్పింది ఏం అర్థం అవ్వలేదు నాకు. మీరు ఏ తలబడిపోతున్నారు మీరు
మీరు తడబడతారని మేము ఆడుతున్నాం.
మీరు తలబడిపోతున్నారు ఒకరికొకరు.
సార్ అనకాపల్లిలో
అనకాపల్లిలో ఏమైంది? ఈరోజు మా ప్రమాణ స్వీకారం అయింది నాకు, సరే బాధ్యతలు తీసుకోవడం అయింది.
ముందు కంగ్రాచులేషన్స్ చెప్పండి. ఆయన
అనకాపల్లిలో ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడు నువ్వు అడిగావు కదా మొన్న, సార్ మీరు విశాఖపట్నంలో ఉన్నారు కదా, అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడు అయితే బాగుంటుందని ఈరోజు బాధ్యతలు తీసుకున్నాను నీ దయ వల్ల.
వాలంటీర్లు ఓడిపోయారనే కామెంట్ చేశారు కదా, మీ వాలంటీర్ల వల్లే నష్టం ఏర్పడింది.
ఎవరు నేనేం చెప్పానంటే వాళ్ళు మేము మా పార్టీ కార్యకర్తలతో ఈరోజు చర్చించాము. చర్చించినప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ వల్ల పార్టీకి కార్యకర్తలు దూరం అయిపోయారు అనేటువంటి అభిప్రాయం రాష్ట్రంలో పార్టీ నాయకత్వం అందరికీ ఉంది. వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి దానివల్ల ప్రజలకు మంచి జరిగింది, మా పార్టీకి అన్యాయం జరిగింది అనేటువంటిది మా అభిప్రాయం, మా నాయకుల అభిప్రాయం, మా కార్యకర్తల అభిప్రాయం. దాన్ని చెప్పాను నేను. వారికి ఏం చెప్పాం, మీరు పార్టీ కోసం, మీ పార్టీకి మీకు అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు పార్టీకి ఉపయోగపడండి ఆ ఎన్నికల్లో అనేటువంటిది మేము ఎన్నికల ముందు రిక్వెస్ట్ చేశాము. మాకు లేదు చంద్రబాబు నాయుడు గారు వచ్చి పదివేలు ఇస్తారని చెప్పి వాళ్ళు ఆశపడ్డారు. ఐదు లేదు పది లేదు, మొత్తం ఇంట్లో కూర్చోబెట్టేశారు. సో మేము ఆ డిస్కషన్ అడిగింది తప్ప వ్యవస్థ వల్ల ప్రజలకు మంచి జరిగింది, పార్టీకి నష్టం జరిగింది అనేటువంటిది మా మీటింగ్లో, మా సమావేశంలో, మా విస్తృత స్థాయి సమావేశంలో చర్చ జరిగింది తప్ప వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజలకి ఏం నష్టం జరగలేదే, మంచి జరిగింది ప్రజలకి. కానీ మా పార్టీకి మా క్యాడర్ని దూరం చేసేటువంటి దానికి ఆ వ్యవస్థ నష్టం కలిగించింది అనేటువంటిది నా అభిప్రాయాన్ని చెప్పాను తప్ప ఇందులో పెద్దగా మీరు సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. Thank you.